పార్టీ ప్రపంచంలో సృష్టించబోతుంది వచ్చే ఎన్నికల్లో. రేపు 13వ తారీఖున నా తమ్ముడైన బూదాల సామ్యాలు ఏను గుర్తుపై పోటీ చేస్తూ ఉన్నాడు. మంది మూడో గుర్తు, ఫస్ట్ అరవింద్ బాబు గారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు, మూడో గుర్తు ఏను గుర్తు. ఏను గుర్తు మీద ఓట్లేసి బూదాల సామ్యాలు అఖండ మెజారిటీతో గెలిపిస్తే మీ పక్షాన మాట్లాడతాం. గెలిపించినా గెలిపించకపోయినా మీకు ఏ ఆపద వచ్చినా సరే అర్ధరాత్రి నా ఇంటి తలుపు తట్టినా నేను మీ దగ్గరకు వచ్చి పని చేయగలిగిన కెపాసిటీ కలిగిన వాడిని. ఎవడికి భయపడిన అవసరం లేదు. ఎవడో మనల్ని ఏదో పీకలేడు. ఈ ఊళ్ళో ఏదో అనుకుంటున్నాడు, ఒక ఇల్లు ఉన్నవాడు రెండిల్లు ఉన్నవాడు మిమ్మల్ని ఎవడే పీకలేడు. గుర్తుపెట్టుకోండి. వాడెవడో ఒకసారి అన్నంట, మీరంతా ఏమి గుర్తు కొట్టేశారు, మీకు అయ్యి ఇయ్యి అని. వేస్తారో పీక్కున్నది ఏదో పీక్కోమని చెప్పండి. ఇప్పుడు మేము ఏను గుర్తు కొట్టేస్తారా? వాడు మా బ్లడ్, బాబురావు మా బ్లడ్ లో నుంచి వచ్చినాడు, సామేలు మా బ్లడ్ లో నుంచి వచ్చినాడు. రామ ఏను గుర్తు కొట్టేస్తా, ఏం పీక్కుంటారో పీక్కోమని చెప్పండి. మీ మీద ఏదైనా చిన్న విషయం జరిగినా నేను మీకు అండగా ఉంటా.